ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎవరికైనా సరే వాక్ శుద్ధితో పాటు జ్ఞాపక శక్తి పెరిగి విద్యాభివృద్ధి పెరగాలి అనుకునే వారికి ఒక చిన్న మంత్రం చెప్తాను. ఇది మన పురాణాల్లోనూ వేదాల్లోనూ ఈ మంత్రం గురించి వివరణ కూడా ఉంది. ఇది ఆడపిల్లలైనా మగపిల్లలైనా జాతి మత సంబంధం లేకుండా అందరూ చేయవచ్చు. విద్యాభివృద్ధి చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చేస్తే మీకు ఖచ్చితంగా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం చేత మీకు వాక్శుద్ధి వస్తుంది, జ్ఞాపశక్తి వస్తుంది, విద్యాభివృద్ధి కూడా కలుగుతుంది. మంత్రం వచ్చి చెప్తాను. ఓం పురుషోత్తమ నమో నమః. ఓం పురుషోత్తమ నమో నమః. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఇది సరస్వతీదేవికి సంబంధించిన మంత్రంగా కూడా చెప్తారు. దీన్ని విష్ణు స్వరూపమైన మంత్రంగా కూడా చెప్తారు. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. మీ పిల్లలకు కూడా ఈ మంత్రాన్ని చేపించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.